Hi, welcome to A N R tutorials. ఆర్ఆర్బికి సంబంధించి మనము ఏఎన్ఆర్ పబ్లికేషన్ నుంచి కొన్ని బుక్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. గతంలో ఒక వీడియో చేశాను. ఒకసారి స్టూడెంట్స్ అందరు అడుగుతున్నారు బుక్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూపించండి, ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి. అందుకని ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. సో ఆర్ఆర్బికి ప్రిపేర్ అయ్యే ప్రతి వ్యక్తి చేతిలో ఉండాల్సిన బుక్స్ ఇవి మనం. ఎందుకంటే ఇది నా బుక్స్ అని నేను చెప్పట్లేదు. మొట్టమొదటిసారిగా అసలుకి ఒక మ్యాథమెటిక్స్ అంటే ఆర్ఆర్బికి ఏ విధంగా ఇస్తాడో, అసలుకి మనకి ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయో, ఎటువంటి మోడల్స్ వస్తాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా రూపొందించిన మ్యాథమెటిక్స్ బుక్ ఇది. మీకు డిస్ప్లే పైన కనిపిస్తుంది. దీంట్లో నూట నలభై ఆరు టైప్స్ ఉన్నాయి, అంటే మోడల్స్ ఉన్నాయి. మొత్తం కలిపి ఒక్కొక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ చొప్పున ఆ విధంగా నూట నలభై ఆరు మోడల్స్ ఉన్నాయి. ఒక్క వెయ్యి నాలుగు వందల నాలుగు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉన్నాయి. సో ఇది మొత్తం మనకి రైల్వేకి సంబంధించినవి. రైల్వేలో వచ్చే ప్రతి మోడల్ అనేది కవర్ చేయడం జరిగింది. ఇది నేను చెప్పట్లేదు, మీకు ఈ వీడియో మొత్తం చూడండి ఒకసారి క్లియర్గా. నేను అన్ని టైప్స్ చూపిస్తాను, ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయి, నిజమో కాదో మీకే అర్థమవుతుంది. ఇది arithmetic mathematics Telugu medium book ఇది. And next general science book ఉంటుంది ఇది. దీంట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మొత్తం టోటల్ కవర్ చేయడం జరిగింది. ప్రతి A L P, N T P C, group D, J E, R P F టెక్నీషియన్కి ఉపయోగపడుతుంది. ఇది English medium book, arithmetic math maths same ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, అదేవిధంగా పద్నాలుగు వందల నాలుగు question and answers chapter wise ఉంటాయి. అండ్ ఇది general science English medium book. అతి త్వరలోనే మనకి రీజనింగ్, అదేవిధంగా ఏఎల్పికి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అది కూడా బుక్స్ అనేది రిలీజ్ కాబోతున్నాయి. ఒకసారి ఈ బుక్స్ అనేది ఏ విధంగా ఉంటాయి, దీంట్లో ఇండెక్స్ ఎలా ఉంటుంది, అసలు మ్యాటర్ ఏంటి అనేది నేను ఏదో మిమ్మల్ని బ్లైండ్గా తీసుకోమంటలేదు. ఒకసారి ఎలా ఉంటుందో మనం క్లియర్గా చూద్దాం. ఒకసారి చూడండి. ఇది ఇంగ్లీష్ మీడియం మ్యాథమెటిక్స్కి సంబంధించిన ఇండెక్స్ పేపర్ ఇది. నేను వీడియో కూడా చూపిస్తాను రియల్గా బుక్ ఎలా ఉంటుందో. ఒకసారి మొత్తం పూర్తిగా వీడియో చూడండి. మళ్ళీ మీరు కమెంట్ సెక్షన్లో అడుగుతారు ఇండెక్స్ చూపియండి, ఎన్ని పేజెస్ ఉన్నాయి, లేకపోతే ఎలా తీసుకోవాలని మొత్తం మీరు వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. నెంబర్ సిస్టమ్ అని ఇచ్చాను. దీంట్లో పన్నెండు మోడల్స్ ఉన్నాయి చూడండి. ప్రాబ్లమ్స్ ఆన్ నార్మల్ నెంబర్స్, అదేవిధంగా problems on consecutive even numbers, అదేవిధంగా ఆడ్ నెంబర్స్, ప్రైమ్ నెంబర్స్ పైన. టైప్ త్రీ వచ్చేసి ఫైండింగ్ ప్రైమ్ నెంబర్స్, ప్రైమ్ నెంబర్స్ని కనుక్కోవడం పైన. ఫోర్త్ నెంబర్ వచ్చేసి సబ్స్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, అడిషన్, డివిజన్ పైన. టైప్ ఫైవ్ వచ్చేసి ఫైండింగ్ the largest. ఈ విధంగా ప్రతి ఒక్క టైప్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. డెసిమల్ ఫ్రాక్షన్స్లో పదకొండు మోడల్స్ ఉన్నాయి. ఎల్సిఎఫ్, హెచ్సిఎఫ్లో మనకి పన్నెండు మోడల్స్ ఉన్నాయి. సింప్లిఫికేషన్లో ఆరు మోడల్స్, కరణలు ఘాతాంకాల్లో ఐదు మోడల్స్, రేషియో ప్రపోర్షన్లో పది మోడల్స్, పర్సంటేజ్లో పది మోడల్స్, యావరేజ్లో పది మోడల్స్, మెన్సురేషన్లో పన్నెండు మోడల్స్, టైమ్ అండ్ వర్క్లో పది మోడల్స్, బోట్స్ అండ్ స్ట్రీమ్స్లో ఐదు, సింపుల్ ఇంట్రెస్ట్లో పది, కాంపౌండ్ ఇంట్రెస్ట్లో పది, ప్రాఫిట్ అండ్ లాస్లో ఎనిమిది, ఆల్జిబ్రాలో పదకొండు, జామెట్రీలో పన్నెండు, ట్రిగనోమెట్రీలో ఏడు. మీరు పాస్ చేసి చూసుకోవచ్చు ఏ టైప్స్ ఏమేమి ఉన్నాయి అనేది. మొత్తం చదివి వినిపించాలంటే మొత్తం వీడియో పెద్దగా అవుతుంది. ఎలిమెంటరీ స్టాటిస్టిక్స్ మీకు ఇంకోటి గుర్తుపెట్టుకోండి. సపోజ్కి మనకి ఇంగ్లీష్ మీడియంలో కావచ్చు, తెలుగు మీడియంలో కావచ్చు, ఆర్ఎస్ అగర్వాల్ బుక్ అనేది నెంబర్ వన్ ఇప్పటి నుంచే కాదు కొన్ని సంవత్సరాల నుంచి. కానీ అది ఇప్పుడు ఆర్ఆర్బికి స్పెషల్గా పనికొస్తుందా అనేది మీరే ఆలోచించుకోవాలి. ఈ బుక్ అనేది ఆర్ఆర్బికి స్పెషల్గా తయారు చేయడం జరిగింది. దాంట్లో స్టాటిస్టిక్స్ అనేది ఉండదు. ఇది స్టాటిస్టిక్స్ స్టాటిస్టిక్స్ దీంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది, ఇంక్లూడ్ చేయడం జరిగింది. అదేవిధంగా కోఆర్డినేట్ జామెట్రీ కూడా మనకి వేరే బుక్స్లలో దొరకవు. మనం స్పెషల్గా కోఆర్డినేట్ జామెట్రీ నుంచి ఆర్ఆర్బికి స్పెషల్గా ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయి, మనకి ఫైండ్ the coordinates, బిందువులు కనుక్కోమని ఇస్తాడు, బిందువుల మధ్య దూరం కనుక్కోమని క్వశ్చన్స్ ఇస్తాడు. ఇవన్నీ మోడల్స్ కవర్ చేయడం జరిగింది. ఆ విధంగా మనకి ఇది మ్యాథమెటిక్స్కి సంబంధించిన ఇండెక్స్. నెక్స్ట్ ఇది తెలుగు మ్యాథమెటిక్స్ తెలుగు సంఖ్యా వ్యవస్థ నుంచి ఎన్ని ఉన్నాయి, భాజనీయ సూత్రాలు, భిన్నాలు, ఎల్సిఎం, హెచ్సిఎఫ్, కాసగాసాగా, సూక్ష్మీకరణలు, కరణులు, నిష్పత్తి అనుపాతం, శాతాలు, భాగస్వామ్యం, సరాసరి, క్షేత్రమితి, పని కాలం. సపోజ్ పని కాలం చూడండి, ఏ కామా బి మరియు బి కామా బి సి ఇద్దరు కలిసి చేసే పని విడివిడిగా ఇచ్చినప్పుడు వాళ్ళు ముగ్గురు కలిసి చేసే పని కనుగొనుట. ఇటువంటి క్వశ్చన్స్ మనకి డైరెక్ట్ రైల్వేలో వస్తాయి. అదేవిధంగా ఏ యొక్క పని దినములు మరియు యొక్క మరియు బి యొక్క పని దినములు ఇచ్చినప్పుడు ఇద్దరు కలిసి పనిచేసే పని దినంలో కనుగొనుట. టైప్ త్రీ రోజులు మరియు గంటలకు సంబంధించింది. కొన్ని హవర్స్కి అంటే ప్రతి ఒక్క క్వశ్చన్ రోజులకు సంబంధించిందే ఉండదు. కొన్ని క్వశ్చన్స్ కొన్ని టైప్ ఆఫ్ క్వశ్చన్స్ హవర్స్కి సంబంధించింది, గంటలకు సంబంధించి కూడా ఉంటుంది. ఆ విధంగా చూడండి. టైప్ సెవెన్ సామర్థ్యానికి సంబంధించింది. టైప్ ఎయిట్ పురుషులు, మహిళలు, బాలురికి సంబంధించిన ప్రశ్నలు. అంటే ముగ్గురు పురుషులు, ఇద్దరు మహిళలు, ఒక బాలుడు ఇన్ని రోజుల్లో పనిచేస్తే పది మంది పురుషులు, ఇరవై మంది మహిళలు, నలుగురు బాలురు ఎన్ని రోజుల్లో పని పూర్తి చేస్తారు, ఇటువంటి క్వశ్చన్స్ ఇవి. ఆ విధంగా మనకి అన్ని టైప్స్ అనేది కవర్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ సైన్స్, భౌతిక శాస్త్రం నుంచి ప్రతి ఒక్క ప్రమాణాలు, కొలతల్లో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి, యాంత్రిక శాస్త్రంలో ఏ ఏ టాపిక్స్ ఉంటాయి, గురుత్వాకర్షణ నుంచి ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ బుక్ తయారు చేస్తున్నప్పుడు నాకే ఒక ఐడియా వచ్చింది. నాకు సైన్స్ మీద చాలా పట్టుంది, కానీ బుక్ తయారు చేస్తున్నప్పుడు RRB వాడు ఏ టాపిక్ని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాడు, ఎక్కువ ఏ ఏ టాపిక్ పై నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది నాకు ఈజీగా అర్థమైపోయింది. సో అంత అంత మీకు ఈ బుక్ అనేది బాగా యూజ్ అవుతుంది. జనరల్ సైన్స్ అనేది మొత్తం లాస్ట్ టెన్ ఇయర్స్ ప్రతి ఒక్క బిట్ అనేది కవర్ చేయడం జరిగింది. టోటల్ బిట్ బ్యాంక్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఇక్కడ చూపించిన ప్రతి ఒక్క టాపిక్ పైన ఉంటాయి. ఒక్కొక్క టాపిక్లో వంద క్వశ్చన్స్ ఉంటాయి. కొన్ని టాపిక్లో అయితే ఒకే ఒక క్వశ్చన్ ఉంది. ఆ ఒక్క క్వశ్చన్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ ఆ టాపిక్ అలా మెన్షన్ చేస్తే మీకు అది మరీ అంత ఇంపార్టెంట్ కాదు ఆ టాపిక్ అని అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ ఇంప ఆ టాపిక్ కూడా మీరు చదవాలనుకుంటే ఆ క్వశ్చన్ ఏదైతే వచ్చిందో ఆ సబ్ టాపిక్ నుంచి చదువుకుంటే సరిపోతుంది. ఆ విధంగా మీరు గుర్తుపెట్టుకుంటారనే ఉద్దేశంతో మీకు ప్రతి ఒక్కటి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇది సైన్స్, సైన్స్కి సంబంధించిన ఇండెక్స్. ఒకసారి మీకు క్లియర్గా నేను వీడియో రూపంలో చూపిస్తాను బుక్స్ ఎలా ఉంటాయి, దాని లోపల ఏమేమి ఉంటుందో మీరు ఒకసారి క్లియర్గా చూడొచ్చు.
మీకు ఇక్కడ ఇండెక్స్ చూపిస్తున్నాను. ఇది నేను మీకు ఇందాక ఏదైతే మీకు అక్కడ పీడిఎఫ్లో చూపించానో సేమ్ అదే విధంగా మనకు ఉంటుంది. ఇండెక్స్ తర్వాత టాపిక్ స్టార్ట్ అవుతుంది. దాంట్లో ప్రతి ఒక్క టైప్, టైప్ వన్ దాంట్లో ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టైప్ టూలో ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయో ఇవ్వడం జరిగింది. టైప్ త్రీలో ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయో ఇవ్వడం జరిగింది. టైప్ ఫోర్లో ఎన్ని క్వశ్చన్స్, టైప్ ఫైవ్, ఆ విధంగా ప్రతి ఒక్క టైప్కి మనకి క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మీకు ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అండ్ ఇంకోటి అక్కడ పక్కన చూడండి, ఈ పేజీలో RRB, ఎన్టీపీసీ, జేఈ ఇవన్నిట్లో వచ్చిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, ఇవన్నీ ప్రాక్టీస్ పేపర్స్ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా అన్ని మోడల్స్ కవర్ అయ్యేటట్టు మీకు ఇవ్వడం జరిగింది. మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఏదో రుద్దేయాలి, ఇన్ని క్వశ్చన్స్ ఇచ్చేసి ఇన్ని పేజీలు చేసేసి పిల్లల్ని కన్ఫ్యూజ్ చేయాలి, మొత్తం ఒక ఏదో అన్ని టైప్ ఆఫ్ క్వశ్చన్స్ దింపేసేసి లేకపోతే కష్టమైన క్వశ్చన్స్ దింపేసేసి ఎక్కడికి వెళ్ళి ఒక బుక్ని రెడీ చేయాలనే ఉద్దేశంతో రెడీ చేయకుండా మీకు ఈజీగా ఒక ఒక normal math non maths students కూడా అర్థం చేసుకునే విధంగా ఈ బుక్ అనేది తయారు చేయడం జరిగింది. ఎక్కువ మోడల్స్ కవర్ చేయడం జరిగింది. అదేవిధంగా కన్ఫ్యూజ్ కాకుండా తక్కువ పేజెస్లో తక్కువ క్వశ్చన్స్లో కూడా మీకు ఫినిష్ చేయడం జరిగింది. మీకు ఇవ్వాలంటే నేను ఐదు వేల క్వశ్చన్స్ కూడా ఇవ్వచ్చు, కానీ పద్నాలుగు వేల నాలుగు క్వశ్చన్స్ సంథింగ్ ఎన్నో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్తో కంప్లీట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక బేసిక్ స్టూడెంట్ కూడా బుక్ను చూసి భయపడకుండా ఫస్ట్ టాపిక్ సెకండ్ టాపిక్లో ఆగిపోకుండా ఫస్ట్ టాపిక్ నుంచి స్టార్ట్ చేసి లాస్ట్ టాపిక్ వరకు వెళ్ళగలగాలి. ఇక్కడ చూడండి, కొన్ని క్యూఆర్ కోడ్లు కనబడుతున్నాయి సైన్స్ బుక్లో. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీకు ఎన్సీఈఆర్టీ బుక్ ఆ టాపిక్కి సంబంధించిన, సపోజ్ ఇక్కడ పని కాంతి పరావర్తనం అని ఉంది. ఆ కాంతి పరావర్తనం పక్కన మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంది. ఆ క్యూఆర్ కోడ్ని జస్ట్ మీరు మొబైల్లో స్కాన్ చేసినట్లయితే కాంతి పరావర్తనం అనే టాపిక్ పైన ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అయితే తెలుగు మీడియం, ఎన్సీఈఆర్టీ బుక్ మొత్తం థీరీ అనేది వచ్చేస్తుంది మీకు. అంటే థీరీ కూడా ఎవరైతే కొన్ని మీరు వేరే వేరే బుక్స్ చదువుతుండొచ్చు, నేను కాదనను థీరీకి, కాకపోతే మనకి మెయిన్గా ఎన్సీఈఆర్టీ స్టేట్కి సంబంధించిన బుక్సే ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏదైనా మిస్ అయినా లేకపోతే ఏదైనా చదవకపోయినా లేకపోతే జర్నీలో ఉన్నా చదువుకోవడానికి వీలుగా ఉండేటట్టు మీకు ప్రతి ఒక్క చాప్టర్కి ఒక క్యూఆర్ కోడ్ ప్రొవైడ్ చేశాము. జస్ట్ దాన్ని స్కాన్ చేసుకుంటే ఆ టాపిక్కి సంబంధించిన మొత్తం థియరీ అనేది మీకు మొబైల్లోనే పీడిఎఫ్ రూపంలో వచ్చేస్తుంది. ఆ తర్వాత మీరు ఆ టాపిక్కి సంబంధించిన థియరీ చదువుకున్న తర్వాత మీరు ఇక్కడ చూపిస్తున్న బిట్ బ్యాంక్ అనేది ప్రాక్టీస్ చేసుకుంటే అసలు మీకు సైన్స్లో ఒక్క మార్కు కూడా ఎటు పోదు. నెక్స్ట్ ఇక్కడ మీకు ఇక్కడ చూడండి, క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఏ విధంగా పీడిఎఫ్ ఓపెన్ అవుతుందో నేను చూపిస్తున్నాను, అది కూడా మీరు చూడొచ్చు. ఒకవేళ మీరు ఈ బుక్స్ తీసుకోవాలి అనుకుంటే అర్థమెటిక్ బుక్ వచ్చేసి మీకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది తెలుగు మీడియం.
సైన్స్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. అర్థమెటిక్ మ్యాథ అర్థమెటిక్ ఇంగ్లీష్ మీడియం కూడా ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. సైన్స్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఎటువంటి డెలివరీ ఛార్జెస్ ఉండవు. కేజీకి డిటీడీసీలో హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. కాకపోతే మీకు డెలివరీ ఛార్జ్ లేకుండానే డైరెక్ట్గా మీకు డైరెక్ట్ మీ ఇంటికే పంపించడం జరుగుతుంది. మీరు ఏ మా మారుమూల ప్రాంతంలో ఉన్నా మీకు అక్కడికి సర్వీస్ అనేది ఉంటుంది. ఒకవేళ డీసీ డిటీడీసీలో లేకపోతే కనుక మీకు పోస్టల్ నుంచి డైరెక్ట్ రిజిస్టర్ పోస్ట్ అనేది మేము చేస్తాము. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్పే లేదా గూగుల్ పే నెంబర్కి మీరు అమౌంట్ పే చేసుకోవచ్చు. రెండు కూడా సేమ్ నెంబర్సే. మీరు విడివిడిగా పే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు రెండు బుక్స్ తీసుకుంటుంటే రెండు బుక్స్ యొక్క టోటల్ అమౌంట్ మీరు ఒకేసారి పే చేసేయచ్చు. అయితే మీరు మూడు బుక్స్ నాలుగు బుక్స్ తీసుకున్నట్లయితే నాలుగు బుక్స్ యొక్క టోటల్ పేమెంట్ ఒకేసారి పే చేయొచ్చు. లేకపోతే ఒక బుక్ కావాలనుకుంటే ఒక్క బుక్ యొక్క పేమెంట్ కూడా ఒకేసారి పే చేయొచ్చు. చేసిన తర్వాత ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్నాను చూడండి, పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపించాలి. కింద వాట్సాప్ నెంబర్ ఉంది, సేమ్ నెంబర్ ఇది కూడా. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఏమేమి పంపిస్తే మీకు బుక్స్ అనేది within four to five డేస్లో వచ్చేస్తాయో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపాలి ఫస్ట్. ఆ తర్వాత బుక్స్ యొక్క పేరు, మీరు ఏ బుక్స్ తీసుకుంటున్నారు, ఆ మ్యాథమెటిక్స్ బుక్కా లేకపోతే సైన్స్ బుక్కా అది మెన్షన్ చేయాలి. ఆ తర్వాత బుక్ యొక్క మీడియం, అది తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా. ఆ తర్వాత కింద అడ్రస్ మెన్షన్ చేయాలి. అడ్రస్లో నేము, మీ నేము, అవసరమైతే మీ సన్ ఆఫ్ మీ నాన్నగారి పేరు కూడా మెన్షన్ చేయొచ్చు. ఆ తర్వాత హౌస్ నెంబరు, తర్వాత village, mandal, district, state, pin code మాత్రం మ్యాండేటరీ. పిన్ కోడ్ జాగ్రత్తగా మీరు చూసుకొని పంపించండి. పిన్ కోడ్ ద్వారానే డైరెక్ట్ మీ ఇంటికి రావడం జరుగుతుంది. ఆ తర్వాత కాంటాక్ట్ నెంబర్, మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినట్లయితే డైరెక్ట్ బుక్స్ అనేది మీ ఇంటికే రావడం జరుగుతుంది. ఇంకా దీని గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా మీకు కింద కమెంట్ సెక్షన్లో అడగవచ్చు, నేను అందరికీ రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మనకి విత్ ఇన్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లోనే మనకి ఏఎల్పికి అసలు అద్భుతమైన మెటీరియల్ ఒకటి వస్తుంది సైన్స్ అండ్ ఇంజనీరింగ్కి. అదేవిధంగా రీజనింగ్ కూడా ఒక బుక్ అనేది రెడీ అవుతుంది. ఇవన్నీ మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి. ఈసారి సికింద్రాబాద్ జోన్లో ఉన్న పోస్టులన్నీ మనమే మన తెలుగువారే సాధించుకోవాలి అనే ఉద్దేశంతో తెలుగువారికి, అదేవిధంగా రెండు రాష్ట్రాల వారికి ఉపయోగపడే విధంగా మనము ఈ మెటీరియల్ అనేది రెడీ చే రెడీ చేయడం జరిగింది. ఆల్ the best. జై హింద్.